అందరికీ నమస్కారం. ప్రగతి నివేదిక, ప్రజాప్రభుత్వం తొలి వార్షికోత్సవ ప్రగతి నివేదిక. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 7, 2020 నాటికి సంవత్సరం పూర్తవుతుంది. డిసెంబర్ 7, 2023 నాడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తొలి 48 గంటలలో 6 గ్యారెంటీలను, 2 గ్యారెంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను 1835కు పెంచింది. అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రజా ప్రగతి భవనాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవనంగా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇచ్చిన హామీలకు కట్టుబడి 500 రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగిస్తున్న గృహులకు ఉచిత విద్యుత్ అందిస్తుంది. పేద బడుగు బలహీన వర్గాల వారి సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు మల్లు భట్టి విక్రమార్క సారు గారు శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు సమర్పించారు. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారులు శ్రీ దివంగత గద్దర్ పేరిట అవార్డులు ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్విట్జర్లాండ్ లో దావోస్ నగరంలో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో తొలిసారిగా ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. సుమారు 40,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. ముఖ్యమంత్రి అమెరికా, దక్షిణ కొరియాలలో పర్యటన జరిపినప్పుడు 36,000 కోట్ల రూపాయలు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్, యూపీఎస్సీ తరహాలో పరీక్షలు, ఇంటర్వ్యూలు, నియామకాల ప్రక్రియ పారదర్శకంగా జరిగే విధంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సన్మానించారు. వీరికి 25 లక్షల రూపాయల నగదు బహుమతి, ప్రతి నెలకు 25,000 రూపాయల పెన్షన్ ప్రభుత్వం మంజూరు చేసింది. అధికారంలోకి వచ్చిన 11 మాసాలలోనే 50,000 మందికి నియామక ఉత్తర్వులు అందజేశారు. ఉద్యోగాల కోసం గరిష్ట వయోపరిమితిని 44 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాలకు పెంచింది. మెగా డిఎస్సి నిర్వహించి 11,062 మంది ఉపాధ్యాయులకు ఒకే రోజు నియామక పత్రాలు అందజేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. ఆధునిక పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా రాష్ట్ర యువతను తీర్చిదిద్దేందుకు అనుగుణంగా 65 ఐటీఐలను గా తీర్చిదిద్దింది. హైదరాబాద్ లోని మానేపల్లి ఐటీఐలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. రంగారెడ్డి జిల్లా మాయగలం నియోజకవర్గంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
స్కిల్ యూనివర్సిటీకి కోర్సులను ఈ ఏడాది నుంచే ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించింది. సివిల్స్ లో మెయిన్స్ అర్హత పొందిన 135 మందికి ఒక్కరొక్కరికి 1 లక్ష రూపాయల వంతున ఆర్థిక సాయం అందించింది. జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించింది. రాష్ట్రంలో నిరుద్యోగులకు భరోసా కల్పించేందుకు రాష్ట్రంలో రాష్ట్ర జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. గల్ఫ్ కార్యక్రమాల కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం దేశంలోనే ఎక్కడ లేని విధంగా పలు చర్యలు తీసుకుంది. హైదరాబాద్లో కృత్రిమ మేధ అంతర్జాతీయ సదస్సును విజయవంతంగా నిర్వహించారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలు ప్రోత్సహించేందుకు నూతన విధానాన్ని రూపొందించింది. ఈ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 8 మెడికల్ కాలేజ్ కేంద్రం నుంచి అనుమతులు సాధించింది. చేనేత కార్యక్రమాల కార్మికుల ప్రయోజనం Indian Institute of Handloom Technology ముఖ్యమంత్రి పాఠశాలగా ప్రారంభించారు. దీనికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడం జరిగింది. చేనేత అభయహస్తం కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించింది. ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, పార్కులు కబ్జాలకు గురి కాకుండా హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హైదరాబాద్ లో మెట్రో రెండవ దశకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ నుంచి మండల కేంద్రానికి, మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి, జిల్లా కేంద్రం నుంచి హైదరాబాద్ నగరానికి రోడ్లను అభివృద్ధి చేయాలని ప్రతిపాదించింది. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నూతన భవనాలకు రాజేంద్ర నగర్లో 100 ఎకరాల భూమిని, ములుగులో గిరిజన విశ్వవిద్యాలయానికి 211 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రంలో వ్యవసాయ రంగంతో పాటు అన్ని రంగాల వర్గాలకు 24 గంటల నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తుంది. విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 మాసాల రైతన్నలకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. 22 లక్షల మందికి రైతుల ఖాతాలో 18,000 కోట్ల రూపాయలు జమ చేసి వారిని రుణం విముక్తులను చేసింది. పంట పెట్టుబడి కోసం తొలి విడత 69 లక్షల మందికి రైతుల 7,500 కోట్లు వారి వారి ఖాతాలో జమ చేసింది. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయల బోనస్ అందించడం జరుగుతుంది. రిజర్వేర్లలో చాలా కాలంగా పేరుకుపోయిన పూడికలను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమ్మ ఆదర్శ పాఠశాల కింద 26,825 పాఠశాల మౌలిక సదుపాయాల కల్పనకు 1135 కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. పాఠశాల నిర్వహణ బాధ్యత మహిళా సంఘాలకు అప్పగించడం జరిగింది. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూమి పూజ చేశారు. సచివాలయ మూసీ నదిని శుద్ధి చేసి పునర్జీవనం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. రాష్ట్రంలో Young India Physical Education and Sports University ఏర్పాటుకు నిర్ణయించింది. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లలో తోడుకు స్పోర్ట్స్ యూనివర్సిటీ నిర్మించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. రాష్ట్రంలో ప్రభుత్వం వివిధ వర్గాల ప్రయోజనాల కోసం కుల గణన సర్వే నిర్వహిస్తుంది. సింగరేణి ఉద్యోగులకు కోటి కోటి ప్రమాద బీమా లాభాల వాటా. హైదరాబాద్లో ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి భూమి పూజ. ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ హాస్టల్ విద్యార్థుల డైట్ 40% కాస్మెటిక్ ఛార్జీల పెంపు.